మిర్చి బోర్డును ఏర్పాటు చేసి క్వింటాలు మిర్చికి ముప్పై ఐదు వేల ధరను నిర్ణయించాలని డిమాండ్ చేశారు అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS ప్రతినిధి బృందం. AIUKS ప్రతినిధి బృందం బుధవారం ఖమ్మం జిల్లా మిర్చి మార్కెట్ను సందర్శించారు. రైతులను కలిసి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్, కార్యదర్శులను కలిసి చర్చించారు. సమస్యలను పరిష్కరించాలని కోరారు. ప్రతినిధి బృందంలో AIUKS రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కెచ్చెల రంగయ్య, ఉప్పల ప్రభాకర్, ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మలీదు నాగేశ్వరరావు, ఆవుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర నాయకులు గుర్రం అచ్చయ్య, చంద్ర అరుణ, కోలేటి నాగేశ్వరరావు, పాషం అప్పారావు, కేలోతు లక్ష్మణ్ మరియు జిల్లా నాయకులు కుర్ర వెంకన్న, ధరావతు లక్ష్మణ్, గుగులోతు తేజ, వడ్డే వెంకటేశ్వర్లు, బందెల వెంకయ్యలు పాల్గొన్నారు.
ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. రైతు ఈరోజు పంట పండించి ఎంతో ఆదాయాన్ని సంపాదించుకోవాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నాడు. కానీ ఈ రోజు ఈ పంట పండించడానికి పెట్టుబడులు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఆదుకోనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు చాలా బాధపడుతున్నాడు. అందుకని మా సంఘం కోరేది ఏంటంటే, ఈ కింటాకి పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, ఖర్చులు లక్షన్నర దాకా దిగుబడులు తగ్గినటువంటి తగ్గినటువంటి పరిస్థితుల్లో ముప్పై ఐదు వేలు కింటాకి ధర ఇచ్చి ప్రభుత్వ సంస్థలు కొని రైతును ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
ఈరోజు ఖమ్మం జిల్లా AIUKS ఆధ్వర్యంలో మిర్చి యార్డుని పరిశీలించాం. ఇందులో అనేక విషయాలు తేటతెల్లమైనవి. ఒకటి, వ్యాపార వర్గాలు సిండికేట్ అవతారం ఎత్తి బయట ప్రప ఏదైతే అంతర్జాతీయ మార్కెట్ తక్కువందని ఒక కథ అల్లి కృత్రిమంగా ధర తగ్గిస్తున్న వైనం ఇవాళ మనకు కనబడతా ఉంది. ప్రధానంగా ఇదే సంవత్సరం ఇదే రోజుల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల రూపాయల క్వింటాల్ పైన ఈ మిర్చి ఈ రోజు పదమూడు వేల రూపాయలు వేసి పాట అయినాక జెండా పాట అయిన తర్వాత దోకేటప్పుడు బస్తా కోసేటప్పుడు మళ్ళీ మూడు వందలు నాలుగు వందల రూపాయలు తక్కువ చేస్తున్నారని జేబు కొడుతున్నారని వ్యాపారులు ఈ రోజు రైతులు మా సంఘం దృష్టి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఏదైతే నగదు చెల్లించినప్పుడు చట్టబద్ధంగా రెండు రూపాయలు మా టూ పర్సెంట్ మాత్రమే తీసుకోవాలి కమిషన్, కానీ ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తీసుకుంటారని చెప్పి చెప్తే కూడా ఇక్కడ మార్కెట్ అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ కనిపించట్లేదు. అట్లాగే ఈరోజు మేము మా దృష్టికి ఖాళీ బస్తా డెబ్బై రూపాయలు పెట్టి బయట కొనుగోలు చేస్తే ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఇస్తే ఒక ఖాళీ బస్తాకు నలభై ఐదు రూపాయలు రైతు నష్టపోతా ఉన్నాడు. ఆ రకంగా ఈరోజు చేను నుంచి మార్కెట్కి వచ్చేసరికి ఆరు వేల రూపాయలు ఇలా ఖర్చు అవుతా ఉంది. పదమూడు వేల రూపాయలు ధర వస్తే ఆరు వేల రూపాయలు ఇది పోయింది. అసలు పెట్టుబడి అవుతుందో లక్ష ఇరవై వేల రూపాయలు ఎకరానా, ఆ పెట్టుబడి కూడా ఈ రోజు రావట్లేదు. ఎకరానా నలభై నుంచి యాభై వేల రూపాయలు నష్టపోతా ఉన్నాడు రైతు. అందుకని మా సంఘం ఏదైతే ఈ రోజు ఈ మిర్చిని ముప్పై ఐదు వేల రూపాయలు ధర నిర్ణయించి మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అట్లాగే ఈ ఏదైతే మార్కెట్లో ఉన్న వడ్డీ మన వ్యాపారులు వడ్డీ అధికంగా తీసుకుంటున్నారో ఆ చట్టబద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న విషయాలన్నింటి కూడా చర్య తీసుకోవాలని, అట్లాగే మిర్చి బోర్డు నియమిస్తే మిర్చి బోర్డు కోసం రైతులంతా కలిసి పోరాటం చేసి మిర్చి బోర్డుని మనం సాధిస్తే ఈ ధర ఎక్కువ తగ్గుడు ఈ వ్యాపార సిండికేట్ అవతారానికి ఆట చెల్లదు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. పసుపు ఏదైతే మిర్చి బోర్డు కోసం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది. ఈ ముప్పై ఐదు వేల కాడికి ప్రభుత్వం. ఇంకొక చివరి మాట ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పింది. ఈ మిర్చికి కూడా క్వింటాల్కి వెయ్యి రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మా సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పంట పండిన తర్వాత ధర రాదంటే రైతులను తీసుకుపోయి ఏసీ గోడంలో పెట్టారు. ఈ ఏసీ గోడంలో ధరలు కూడా ఒక నియంత్రణ లేదు. రైతుల పేరు మీద ఏసీ గోడౌన్లు కట్టుకుంటే వాళ్ళకి థర్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది, విద్యుత్తులో సబ్సిడీ వస్తుంది. అయినప్పటికీ రైతులకు ఇవ్వకుండా రైతుల పేరు మీద వ్యాపారస్తులే ఏసీ గోడౌన్లు పెట్టుకుంటున్నారు. అది కాకుండా రైతులకి చట్టబద్ధంగా కూకోబెట్టి మార్కెట్ పరిధిలోకి తీసుకొచ్చి మార్కెట్ పరిధిలో ధర నిర్ణయించి రైతుల పంటకి రక్షణ తీసుకొచ్చి అక్కడ పెట్టేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నామండి. మిగతా మా కార్యదర్శి గారు మాట్లాడారు. ఆ తర్వాత ఉద్యమ క్రమంలో దీని మీద ధర అయిన తర్వాత ధర అయిన తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా మరల పేచీ పెట్టడానికి లేదని నా ప్రధాన డిమాండ్గా మా ప్రధాన డిమాండ్గా ఉంది.